ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీకాన్నోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. నీలాసంగసనిగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాభ్యం సంస్కృతిశతసరసిద్ధమధ్యాపయంతి స్వచ్చేష్టాయాం స్రజనిగలితం యా బలాత్ పుంచ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. భూయేవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అంగక్కు పను తిరుప్పావై పల్పదిயும் இன்னி செய்யால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடு சுழற்கொடியே தோல்பாவை பாடியருள் வளையா பல் வளையாய் யாம் நாடினி வேங்கடவர்க்கென்ன விதின்று என்றிம்மாத்தும் நாம் கண்வ வண்ணமே నల్లు. బంధువుల, ఈరోజు మనం 24వ పాసురం అనుసంధానం చేసుకుందాం. అనుసంధానం. ఆండాల్ తిరువదిగడే శరణం. அனரவளகம் அளந்தாய் அடி போற்றி, சென்றங்க தென்லங்கை செற்றாய் திரள் போற்றி, புனச்சகட் முதத்தாய் புகழ் போற்றி, கன்று குணிலா பொருந்தாய் கழல் போற்றி, குணர்கொடை யாவடைத்தாய் குணம் போற்றி, வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி, என்றென்னும் சேவகமே எத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இருங்கேலோரெంబావాయ్. ఆనాడు బలిచక్రవర్తి తనది కాని రాజ్యమును తాను ఆక్రమించి దేవతలను బంధించగా ఈ త్రైలోక్య రాజ్యమును బలి నుండి దానంగా గ్రహించి పాదములతో కొలిచిన నీ దివ్య పాదారవిందమునకు మంగళం. రావణాసురుడు సీతను అపహరించగా రావణుని నివాసము లంకను సుందర భవనమును కోటలు గలది దక్షిణ దిశ అందున్న లంకానగరమును ధ్వంసము చేసి అచ్చటి రాక్షసును సంహరించి మీ బాహుబలమునకు మంగళం. శ్రీ బాలగోపాల రక్షణకై ఉంచిన బండిలో ఆవేశించిన రాక్షసును వధించుటకు ఆ బండికి తాకునట్లుగా కాలు చాచి నేల కూల్చిన మీ అసమాన కీర్తికి మంగళం. దూడ రూపంలో వచ్చి ఉన్న రాక్షసుడు దారిలో కపిస్తాసురుడు వెలగ చెట్టు నీకు కీడు చేయ కల్పించి రాగా దాన్ని తెలిసిన నీ వత్సాసురుని ఒడి శిలరాయి విసిరినట్టు వెలగ చెట్టు పైకి విసిరినప్పుడు ముందు వెనుకలకు వంచి ఉంచిన మీ దివ్య పాదారములకు మంగళములు. ఇంద్రుడు తన యాగమును భంగపరిచినందుకు కోపించి రాళ్లవాన కురియగా గోపాలను గోవులను కాపాటుకు గోవర్ధన పర్వతమును గొడుగ్గా ఎత్తిన మీ వాత్సల్యమునకు మంగళం. శత్రువును సమూలంగా నశింపజే విజయమును తెచ్చిపెట్టినట్టు నీ చేతిలోని వేలాయుధమునకు మంగళం. ఇట్లు నీ పలు వీర చరితములను నోరారా స్తుతించి మా నోమును కావలసిన పరయుగను గైకొనుటకు ఈనాడు వచ్చి ఉన్నాము, మమ్ము అనుగ్రహించము. ఈ పాసురం మంగళాశాసన పాసురం అని ప్రసిద్ధి. గోపికలు కోరినట్లుగానే శ్రీకృష్ణ భగవానుడు శయ్యామందిరం నుండి సభామందిరమునకు నడిచి వచ్చి సింహాసనంపై కూర్చున్నాను. అప్పుడు ఎర్రబారిన కందిన అతని పాదములు చూసిన గోపికల హృదయం కలత చెందినది. ఆ స్వామికి క్షేమం శుభం కలగవాలని మంగళం పాడుచున్నారు ఈ పాసురమును. అమంగళములు తొలగి మంగళములు కలగవలయనని కోరుటను మంగళాశాసనం మొదలు. ఇది చూచుటకు ఇతరులకు పిచ్చి పని వలె కనిపించను. కానీ విశిష్టాద్వయ సిద్ధాంతం అనేది అత్యంత ముఖ్య కార్యం. ఆచార్యులు శిష్యులను స్వీకరించుట భగవన్ మంగళాశాసన పరుల వృద్ధి కొరకై అని శ్రీవచన భూషణమున నిశ్చయింపబడింది. ఈ మంగళాశాసన కైంకర్యం భక్తులకు ప్రపన్నులకు తప్ప ఇతరులకు తెలియరా రాని పరమరహస్యం. చేతనకు రెండు దశలున్నను, జ్ఞానదశ, ప్రేమదశ అని. జ్ఞానదశలో అతని రక్షణ కోరదం. ప్రేమ దశలో అతనికి మనమే రక్షకులం అని భావించం. ఈ ప్రేమ దశలో చేరినదే మంగళాశాసనం. ఉపదేశరత్నమాలలోని వరవరములు మంగళాశాసనత్తిన్ మత్తుళ్ళు ఆళ్వార్ కల్ అను పాసనము శ్రీయప్పతి మంగళాశాసనం చేసినందున ఇతర ఆళ్వార్ల కంటే శ్రీ విష్ణు చిత్తులు పెరియాళ్వారుగా పేర్కొచ్చను అని సాధించారు. ఈ నియమానుసారమునే లక్ష్మణ్ ఇళై పెరుమాళని గుహ పెరుమాళని వ్యవహరించున్నారు. శ్రీమద్ రామాయణం బాలకాండలో దశరథుడు, జనకుడు, విశ్వామిత్రుడు, అయోధ్యావాసులు, కౌసల్యాదేవి, అయోధ్యకాండలో సీతాపిరాట్టి, అరణ్యకాండలో ఋషులు, జటాయు, కిష్కింధకాండలో ఆంజనేయులు, శ్రీ విష్ణు పురాణం నందగోపుడు, వసుదేవుడు, దేవకి, శ్రీ మహాభారతం మహాభారతం విదురుడు, ధర్మరాజు, భీష్ముడు. ఇట్లే ఇతరత్ర ధనుర్దాసు మొదలగు వారు మంగళాశాసనం గావించున్నారు. ఇచ్చటి బలి అనగా అహంకారం. అహంకారం మమకారం ప్రకృతి కవల పిల్లలు. తల్లి సొత్తకు ప్రపంచమును ఆక్రమించి తమదే అని గర్వించుచుందరు. వాస్తవంగా ఇదంతా పరమాత్మది. ఇట్టి అహంకారం తొలగించినదే శ్రీపాద రేణువు. ఇదే మొదటి పాదమునకు అంతరార్థం. అనగా శ్రీపాద సుధను గోరిన భక్తులకు అహంకార మమకారాలు ఉండవు. కేవలం అహంకారం తొలగించిన చాలదు, అహంకారము పుట్టిల్లు ప్రకృతి కూడా తొలగిపోవాలని అది రెండో పాదంలో చెప్పబడుతుంది. ఇచ్చట లంకనగా శరీరం, ఆ శరీరంలోని మనస్సే రావణుడు. ఆ రావణుని 10 తలలే 10 ఇంద్రియములు. పరమాత్మ మన శరీరమునందు అంతర్యామి అయి అహంకారమును పుట్టు మనమును విషయభోగములకు పనికి రాకుండా పాడు చేసి ఆ మనసును పాలించు రాజసమును రావణుని చంపి సాత్వికమును విభీషణు నిలిపి తన కొలుచున్నట్లు చేయుటే లంకా వృత్తాంతం. దేహాత్మ వివేకం లేనప్పుడు అహంకారం ఉదయించను. అవిద్యా సంబంధం వల్లనే మనకు అవివేకం కలుగును, అనగా వివేకం కలుగును. అవిద్యా సంబంధము చే కర్మ కలుగును. ఆ కర్మను నశింపు చేయుటే శకటాసుర వృత్తాంతం. బండి మనను ఒక చోట నుండి ఇంకో చోటకు చేస్తున్న ఆత్మ ఒక శరీరం నుండి వేరొక శరీరంకి చేస్తున్న కర్మే కదా. దీని రెండు చక్రములు ఉత్తర పూర్వాగములు.
శం కటయతి అనగా సుఖమును నశింపజేయనుదని అర్థం. ఈ కర్మ భగవత్పాద స్పర్శతోనే తొలగును. అహంకారము కర్మ నశించను, రుచివాసన నశించవు. లోపల రుచివాసన రూపంగా నుండి సమయమునకు బయటపడను. ఇచ్చట రుచి వత్సాసురుడు దూడ ప్రతిదాన్ని రుచి చూచును. వాసన కపిస్థాసురుడు. కపిస్థమనగా వెలగపండు. వెలగపండు వాసన సుప్రసిద్ధమే కదా. మొదట రుచి, తర్వాత వాసన నశించవలను అనగా రుచితో వాసన తొలగవలేను. వత్సాసురునితో కపిస్థాసురుని సంహరించడంలో అంతర్యం ఇదే. ఒక గోవర్ధనమునెత్తుటలో ఆంతర్యం చూద్దాము. దేవేంద్రుడు కురిపించిన రాళ్లవాన అనగా విషయ వ్యామోహం. ఒక్కొక్క రాయి ఒక్కొక్క ప్రాణం చంపును, ఒక్కొక్క విషయం ఒక్కొక్కరిని నశింపజేయను. విషయ వ్యామోహం నశింపజేయకుండా వలెననగా గోవర్ధనం ఎత్తవలెను. చేయకుండా వలెననగా గోవర్ధనం ఎత్తవలెను. గోవర్ధనం ఎత్తుటనగా గోవు అనగా వాక్కు, వర్ధమనగా పెంచుట. వాక్కును పెంచుటనగా రాముడును నేను, కృష్ణుడను నేను అన్నడు భావం తొలగి ప్రతి పదమున శరీరం వరకు మాత్రమే కాక ఆత్మ వరకు వెళ్ళవలేను. అటు నుండి పరమాత్మ వరకు వెళ్ళవలెను. అనగా ప్రతి వస్తువునందు ప్రకృతి, జీవుడు, పరమాత్మ అందరు. రాముడనగా రామరూప శరీరంతో చేరిన ఆత్మకంతర్యమైన పరమాత్మని అర్థం. ఇట్లు వాక్కునకు అర్థం పరమాత్మ వరకు తెలుపుటే గోవర్ధనం ఎత్తుట. ఇట్లు పరమాత్మ వరకు తెలిసిన వాడు విషయామోహం తనకు తానే నశించను, అనగా హాని చేయజాలదు. ఇది గోవర్ధన వృత్తాంతం. శ్రీకృష్ణుడు భగవాన్నే కాక ఆచార్యుని కూడా ఉపదేశం చేసిన కదా. కావున శ్రీకృష్ణుని చేతిలో వేలాయుధం ఆచరణ ఉపదేశ ముద్ర. ఈ ఉపదేశం సర్వం పరమాత్మాత్మకంగా బోధించను. కాన శత్రుత్వ భావన ఎట్లుండును? శత్రుత్వ భావన తొలగటే శత్రునాశనం అని అర్థం. ఈ పాశ్రమం పోత్రి పోట్రి అని 6 మార్లు చెప్పారు. భోజనం షడ్రసములు ఆనందమునిచ్చినట్లు ఇచ్చట 6 మో ఆరులు స్తుతించిన ఆనందము కలుగును. 6 రుచులు ఉన్నట్లే మనకు హరిషడ్గర్మములు ఉన్నది. ఒక్కొక్కటి తొలగొట్టకు ఒక్కొక్క పోట్రి అని తెలియవలేను. శత్రు నిర్మూలమే అంతరార్థం అని తెలుపుటకు చివరికి శత్రువుల విషయం నుధారించడం తెలియవలేను. కర్కటే పూర్వ పాల్గుణ్యం తులసీ కారణోద్భవం పాండే విశ్వాంబరం గోదా వందే శ్రీరంగనాయకం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి. జయ శ్రీ.